తనిష్క్ విజయదశమి శుభాకాంక్షలు. ఈ పండుగ కానుకగా ప్రతి బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు నాలుగు వందల యాభై రూపాయల వరకు తగ్గింపు మరియు వజ్రాభరణాల విలువపై ఇరవై శాతం వరకు తగ్గింపు. మీ పాత బంగారు ఆభరణాల ఎక్స్చేంజ్ పై పొందండి జీరో పర్సెంట్ డిడక్షన్ తో హండ్రెడ్ పర్సెంట్ పూర్తి విలువ.
Tanishq, Kurnool Road, Ongole.
Ongole నగరంలోని ఒకటవ డివిజన్ త్రోవగుంటలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తుఫాను వచ్చినా సరే ప్రజల సంక్షేమం ఆగకూడదన్నదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృఢ నిశ్చయం అన్నారు. అందుకే నవంబర్ ఒకటినే పింఛన్ల పంపిణీ చేయాలని నిర్ణయించారని తెలిపారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న పేదల కోసం ఏడాదికి ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తూ వారిని సంతోషంగా చూడాలన్నదే సీఎం చంద్రబాబు ఆకాంక్ష అన్నారు. పేదల కళ్లల్లో ఆనందం చూడడం కూటమి ప్రభుత్వానికి పరమావధి అన్నారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొని పింఛన్ల పంపిణీ విజయవంతం చేశారు.
హే వెలుగులేని గుడిసెల్లోనా నిండుగా దీపం మెరిసేనే, పల్లె నుండి పట్నం దాకా ప్రతి దారి నేడు రహదారులే. శోకం నిండిన గుండెల్లో సంతోషాల చిరుజల్లులు కురిసేనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
మాటనే ఇచ్చారు, నిలబెట్టుకున్నారు నిజమైన నాయకులు.
విధ్వంసం చూసిన రాష్ట్రాన్ని వికాసం వైపుగా నడిపించారు.
నవ్యాంధ్ర నిర్మాతలు,
అభివృద్ధి ప్రదాతలు, ఆంధ్ర రాష్ట్ర తలరాతలు మార్చేశారు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పింది చేశాడు చూడు.
ప్రతి విద్యార్థికి విద్య ప్రోత్సాహంగా తల్లికి వందనం అందించగా, ప్రతి మహిళకు మూడు సిలిండర్లే దీపం పథకం ద్వారా ఫ్రీగిచ్చనే. బీసీల సంక్షేమం లక్ష్యంగా నిధులు రిజర్వేషన్లు కల్పించేనే. అర్హులందరికీ ధైర్యాన్నిచ్చే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లిచ్చే అన్నా క్యాంటీన్లు పునః ప్రారంభించనే. ఐదు రూపాయలకే ఆకలి తీర్చెనే. చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. చూడు చేసేదే చెప్తాడు బాబు, అరే చెప్పిందే చేశాడు చూడు. బాబు చూడు. మెగా డిఎస్సి పోలీస్ శాఖలోన యువతకు ఉద్యోగ భర్తీ చేసే.
సామాజిక న్యాయమే ధ్యేయంగా ఎస్సీ వర్గీకరణ
రివర్స్ రివర్స్ పెడతా బాగానే ఉంది. ఇక్కడ కాలువ గడ్డైతే ఇది కూడా కాలువ గడ్డైతే
ఇప్పుడు ఆ రోడ్డు కట్ చేసి కొత్త రోడ్డు ఉంది కదా, దాని నుంచి తీసుకెళ్ళి ఆ కాలువలో పెడతారు. దీన్ని కూడా రివర్స్ పెడతారు, అటు పోకుండా.
ఇది కూడా పెడతారు, కానీ ఇది పెట్టాలి కదా ముందు. ఇది కాలువ అంటే కాలువ సైడ్ పెద్ద కాలువ కడదాం అంటున్నావు.
అటు నుంచి ఇక్కడ ఈ ఈ సైడ్
రైట్.
చేయంగా అమరావతి ముస్తాబు అవుతోంది, ఘన భవిష్యత్తు అందంగా మారుతుంది.
రైతన్న కన్నీళ్లు తుడవంగా పోలవరం పూర్తి కానుందిగా. విశాఖ స్టీల్ను రక్షించగా కేంద్రాన్ని ఒప్పించి సాధించగా.
ఏటా వచ్చిందో చూపించాము.
పెద్ద కలవట్టు కట్టండి,
రెండు పైపులు అయితే సరిపోతుంది. కలవట్టి వేద్దాం. కలవట్టి ఎలా అవతల పక్క కంటిన్యూ అవుతాయి, ఈ అవతల పక్క చేసుకుంటా.
గూగుల్ టీసీఎస్ లాంటి కంపెనీలు తీసుకొచ్చారే, ఉపాధి కల్పించనున్నారే. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా. మా చంద్రన్న శభాషన్న, మీరుంటే అంతే చాలన్నా, మా బతుకులు బాగుంటాయన్నా.
పేదవాళ్ళని ధనికులు చేయడమే నా లక్ష్యంగా పనిచేస్తా. ఎందుకు కారో చూస్తా. ప్రతి ఒక్క పేదవాడిని ధనికుడు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుడతా. ఇది చేసి చూపిస్తా.
D J D J D J D J D J D J Mahesh Media.
రాష్ట్ర ఘనకీర్తి చరిత్ర పుటలో.
E song mixed by D J D J D J.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister white wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.